నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతున్న వరద నీరు మూడవ వరద గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్న అధికారులు కడెం ప్రాజెక్టుకు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు ఏడు పాయింట్ ఆరు వందల మూడు టీఎంసీలు ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై పాయింట్ మూడు వందల యాభై అడుగులు ఐదు పాయింట్ మూడు వందల ఇరవై తొమ్మిది టిఎంసీలు हां और नाला का पास आ गया है और अब आने भर में आ तो बोलते हैं ber <small> bolan